హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బెండకాయ ఫ్రై అస్సలు జిగురు అనేది లేకుండా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. బెండకాయ పెసరపప్పు ఫ్రై ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నప్పటికీ మరొకసారి నేను అందరికీ తెలియడం కోసం షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. బెండకాయ ముక్కల్ని కడిగేసి కాసేపు ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కూడా కట్ చేయకూడదు. ఎంత చిన్నగా కట్ చేస్తే అంత జిగురు మనకి ఎక్కువగా అవుతుందన్నమాట. మీడియం సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కనివ్వాలి. అస్సలు జిగురు అనేది ఉండ ఉండదండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ విధంగా ట్రై చేయండి. మంచి టిప్స్తో చెప్తాను నేను. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడ మంచి టిప్ ఏంటంటే అండి, బెండకాయలు ఎప్పుడైనా కూడా కట్ చేసి అలా ఉంచకూడదు. మనం ఇలా కట్ చేయగానే అలా కుక్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చాలాసేపు అలా ఉంచడం వల్ల ఇంకా జిగురు అనేది ఎక్కువ అవుతుంది మనకి. ఇలా కట్ చేసుకోగానే అలా పోపు వేసేసుకోవాలి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి వెంటనే. చూడండి, అస్సలు కదపకూడదు. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ కదపకూడదు. ఎంత మనం అసలు కదిపితే ఇంకా జిగురు అనేది ఎక్కువ అవుతుంది. మనము గరిటె అస్సలు ఎక్కువ పెట్టకూడదు. చూడండి, జిగురు అనేది మనం ఎయిటీ పర్సెంట్ వరకు పోయిందండి. చక్కగా అంతా జిగురు ఇలా పోయి బెండకాయల్లో ఉన్న జిగురు అంతా పోయేంత వరకు ఇలా చక్కగా బాగా కలపకుండా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒక వన్ ఆర్ టూ టైమ్స్ కలపాలి అంతే, ఎక్కువగా కలపకూడదండి. జిగురు అనేది మనం ఫిఫ్టీ పర్సెంట్ పోయిన తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయల్లో జిగురంతా పోయింది. మనం కలుపుతుంటేనే తెలిసిపోతుందండి మనకి. బెండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చిలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను కలుపుతుంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది, తెలిసిపోతుంది. అసలు జిగురు అనేది కనిపించట్లేదు. చూడండి, చక్కగా బెండకాయలు అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత బెండకాయల్ని కాస్త అలా పక్కకి జరిపేసి మధ్యలో మనం పప్పుని యాడ్ చేసుకోవాలండి. పెసరపప్పు అస్సలు కలపకూడదు. అక్కడే అది పప్పు అంతా కూడా మనం ఫ్రై అయ్యేంత వరకు అసలు కలపకూడదండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు పప్పు మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలపకూడదు. చూడండి, పప్పు ఫ్రై అయిపోయింది పెసరపప్పు. అలా కలపకుండా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లేస్లో మనం వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేయాలండి పసుపు. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. మనం ఉప్పు కారాలు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. మరీ బాగా ఫ్రై చేస్తే ఉప్పు కారాలు వేసిన తర్వాత మాడిపోతాయి. టూ మినిట్స్ మాత్రమే అలా కుక్ చేసుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది బెండకాయ ఫ్రై. ఈ ప్రాసెస్లో చేయండి, అస్సలు జిగురు అనేదే ఉండదు మీకు. తింటుంటే అన్నంలో చాలా అస్సలు అంటుకోదండి, పొడి పొడిగా వచ్చేస్తుంది మీకు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. జిగురు లేని బెండకాయ ఫ్రై ఇలా ఉంటుందండి. Thank you. See you next video.